మెగాస్టార్ చిరంజీవి గారు ఎందుకు ప్రజల గుండెల్లో నిలిచారో ఆయన కృషి చూసిన వారికి అర్థమవుతుంది. తాజాగా జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా గురించి ఒక ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. అబ్బని తీయని దెబ్బ అనే పాట చిత్రీకరణ సమయంలో చిరంజీవి గారికి నూట ఆరు డిగ్రీల జ్వరం ఉన్నప్పటికీ షూటింగ్ని ఆపకుండా డెడికేషన్తో పనిచేయడం అప్పుడు ఇప్పుడు సినీ ప్రేమికులందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ప్రతి షాట్ తర్వాత ఆయన్ని ఐస్ ప్యాక్స్తో చల్లబరిచినా ఆయన మాత్రం ఆ పాటను పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారట. అలాగే శ్రీదేవికి కేవలం రెండు రోజుల క్యాల్ షీట్స్ మాత్రమే ఉండటంతో చిరు తన ఆరోగ్యాన్ని పక్కన పెట్టి పాట పూర్తి చేయాల్సి వచ్చిందని మేకర్స్ తెలిపారు. అలాంటి ఈ క్లాసిక్ మూవీ మే తొమ్మిది పంతొమ్మిది వందల తొంభైన విడుదలై అప్పట్లోనే ఎన్నో రికార్డులు నెలకొల్పింది. ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల అనంతరం అదే తేదీన మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఈ చిత్రం మళ్ళీ రీ రిలీజ్ అయ్యింది. అప్పట్లో టికెట్ ధరలు ఆరు రూపాయలు మాత్రమే ఉండగా సినిమా హిట్ అయ్యాక మ్యాట్నీ షోలు రెండు వందల పది వరకు అమ్ముడయ్యాయి. చిరంజీవి గారు టూరిస్ట్ గైడ్ పాత్రలు, శ్రీదేవి ఇంద్రజ పాత్రల్లో కనిపించగా అమ్రీష్ పురి, అల్లు రామలింగయ్య గారు, బ్రహ్మానందం గారు తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. అశ్విని దత్ గారు నిర్మించిన ఈ సినిమాకు కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు.